అబ్బా! చూడండి, పుదీనా చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా, ఎంత తాజాగా ఉందో. నాకు పెద్ద టమాటాల కంటే ఇవే నయం అనిపించిందండి. ఒక్కొక్క గుత్తి చూడండి, మనం వేసే బలాన్ని బట్టి ఒక్క గుత్తికి పది. అసలు ఈసారి నాకు చాలా ఆశ్చర్యం వేసింది. కనకాంబరం పూలు గుత్తులు గుత్తులుగా అలాగే ఉండిపోతున్నాయి. మనకి కోసుకొని పెట్టుకోవడానికి ఏం ఒళ్ళు బరువు అవుతుంది. చెట్లకుంటేనే అందం కదా, అందుకే ఇక అసలు కోయడం బంద్ చేసిన. చూడండి, మెంతి కూర మన చికెన్ వండినప్పుడు గనక కొంచెం గిల్లి వేస్తాను. ఇది ఇంకా అక్కడక్కడ మిగిలిపోయిన మొక్కలు చాలా ఎదిగిపోయినాయి అనమాట. వీటికి కాయ కూడా వస్తుంది. కొన్ని రోజులు ఉంచితే మెంతులు కూడా తయారవుతాయి అనుకుంటా. ఇంకా అది అలా ఉండగానే మళ్ళీ మెంతులు చల్లాను. చాలా చక్కగా బీరు పోకుండా మొలిసినాయి అనమాట. చూడండి, మనకి పుదీనా ఒకటి, మెంతులు ఒకటి చాలా ఆరోగ్యానికి చాలా మంచిదండి. మనం ఆహార పదార్థాలు ఎక్కువగా మెంతులు, పుదీనా తీసుకోవడం వల్ల మనకి అసలు ఆరోగ్య సమస్యలే రావన్నమాట. ఈసారి చిక్కుడు చెట్టు ఒక ముప్పై కేజీల వరకు వెళ్ళినాయండి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా. అసలు విపరీతమైన కాపు. ఇప్పుడు ఉడికిపోవడానికి వచ్చినా కూడా ఇంకా అసలు ఏమాత్రం తగ్గట్లేదన్నమాట. నేను చిక్కుడుకాయలు కోసుకొని ఒళ్ళో వేసుకుంటున్నాను. ఆకంతా రాలిపోతుంది, తీగ అంతా ఎండిపోయినట్లుంది చూడ్డానికి. మళ్ళీ ఏమాత్రం కేజీన్నరకి తక్కువగా వెళ్ళలేదండి కాయలు. ఇప్పటికీ పూత పిందె వస్తూనే ఉంది. నేను ఎన్ని కాయలైనా సరే కోసుకొని ఇలా ఒళ్ళో వేసుకుంటానండి. చీర చెంగు కొసన ముడి వేసుకొని దోపుకుంటే అసలు జారిపోదు. బరువున్నా సరే ఎన్ని కాయలైనా ఆపుతుంది అనమాట. అదొక టెక్నిక్ అనమాట. రెండు సైడ్ల ముడి వేసి రెండు వైపులా దోపుకుంటే ఎన్ని కాయలైనా మోస్తుంది మన ఒడి అనేది. టమాటాలు కొనేటప్పుడు కిలో అరవై డెబ్బై పెట్టి కొంటాము. కానీ మనకి ఈ చిన్న, మేము రాములకాయలు అంటాం, ఈ చిన్న రాములకాయలు కాయడం స్టార్ట్ అయితే అసలు ఒక రెండు మూడు నెలలు డోకా లేదండి. కొనకపోయినా మనకి అన్ని కూరగా అన్ని రకాలుగా వాడుకోవచ్చు అనమాట ఈ చిన్న చెర్రీ టమాటోస్. ఇంకా మనకి చాలా లేతగా తోటకూర తోటకూర అయితే అసలు నేను ఎప్పుడు ప్రత్యేకంగా ఏం చల్లనండి. మనం అంటే ఒక్కసారి కనుక మనం తోటకూర గింజలు చల్లుకుంటే ఒక రెండు మూడు సంవత్సరాలు అవే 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 గింజలు రాలి మొలుస్తూ ఉంటాయి అన్నమాట. చూడండి ఎంత లేతగా ఉందో. నాకైతే తోటకూర అప్పటికప్పుడు గిల్లుకొని వండుకోవటం అంటే చాలా ఇష్టం అండి. తోటకూర వరకు అప్పటికప్పుడు గిల్లుకొని తింటే చాలా రుచిగా ఉంటుంది. చూడండి, మన చెట్టు యాపాకు రాలుతూ ఉంటుంది కదా, మొత్తం ఈ చెట్లకే వేసాను అనమాట. అసలు మన మొక్కలకి ఎక్కడి నుంచో ఎరువులు కొనుక్కురావాల్సిన అవసరం లేదండి.
మన గార్డెన్లో కూరగాయల మొక్కలు అనేక రకాల చెట్లు అవే పడి మొలుస్తాయండి. భృంగరాజు నేనైతే పీకి వేయడం లేదు. గోరింటాకు, భృంగరాజు, మందారం ఆకులు కలిపి నేను పేస్ట్ చేసి తలకు పెట్టుకుంటానన్నమాట తలకు పోసుకున్నప్పుడు. ఈ చెట్టు చూడండి, చామంతి చెట్టు అసలు తీగలాగా బాగుతుంది. నాకు వండర్ అనిపించింది అనమాట. భలే కలర్ఫుల్గా ఉంది, పింక్గా చామంతి చెట్టు. నేను ఇది ఖమ్మంలో కొనుక్కొచ్చి వేసాను అనమాట. అంటే మిగతా చెట్లు అయితే ఇలా తీగలాగా పాకలేదండి, ఇది ఒక్కటే ఎందుకు తీగలాగా పాకుతుంది. ఇక వామాకైతే నాకు ఇది కూడా విచిత్రంగా అనిపించింది, ఇలా పూత బుయ్యటం అనేది చాలా బ్యూటిఫుల్గా ఉందన్నమాట. కంకి సజ్జ కంకి వేసినట్టుగా వేసిందనమాట బారుగా. నాకైతే మన పెద్ద టమాటాల కంటే చిన్న టమాటాలే నయం అనిపించిందండి. ఈ ఒక చెట్టు పెద్ద టమాటాల చెట్టు అనమాట. ఇంకా నేను ఆకుకూరలు అనేవి కోసుకునేటప్పుడు అయితే కోడి జుట్ల కూర ఉంటుంది కదండి, మధ్య మధ్యలో అవే పడి మొలుస్తుంటాయి. ఈ కోడి జుట్ల కూరను కూడా నేను కలిపి వండుకుంటానండి, ఏది వేస్ట్గా పోనీను. కోడిజుట్ల కూర, ముళ్ళ దొగ్గలు ఇలాంటివన్నీ మనం కూర వండుకొని తినొచ్చండి, చాలా రుచిగా ఉంటాయి. చూసారు కదా, మన చిక్కుడు పాదు అనేది ఇంకా తుది దశకు వచ్చినా కూడా మళ్ళీ పూత కాత స్టార్ట్ అయిందనమాట. అంటే మళ్ళీ నెక్స్ట్ క్రాప్ అనమాట రెడీగా ఉంది. అయితే ఇప్పుడు వచ్చిన ప్రాబ్లం ఏంటంటే, పైన మనకి పందిరి వేసుకొని చిక్కుడు పాదు వేసుకున్నాం కదా, కింద ఆకుకూరలు వేసుకుంటే కోళ్ళు కోళ్ళు ఉడతలు తోడతా ఉంటాయి అన్నమాట. ఒక్కోసారి ఈరోజు చూసింది రేపు తోడి ఉంటాయి అన్నమాట రెడీగా. ఇంత సెక్యూరిటీగా ఉన్నా కూడా తల్లి కోడి బయట నిల్చొని పిల్లల్ని లోపల దోలి తినిపిస్తుందండి. చూసారు కదా వాటికి ఎంత తెలివి ఉందో. మీరు తినిపోండి, మేయండి, మీరు బాగుంటే చాలు నాకు అని పిల్లల్ని లోపల దోలి తల్లి బయట కావిలు కాస్తుందండి రోజు. వాటికి కావిలు కాయలాగా నేను చేస్తాను. మొత్తం పెట్టిన పాదులన్నీ ఆకుకూరలన్నీ తోడి పెడుతున్నాయి అన్నమాట. ఒక నెల రోజులైతే కరివేపాకు అంటే దొరకలేదండి. బాగా చీడబట్టి ముదిరి ఇగురు ఏమీ లేకుండా పోయింది. ఇంకా చికాకు బుట్టి మొత్తం ఇరిసేసిన మండలకు మండలు ఇరిసిన తర్వాత ఈ విధంగా చక్కగా ఇరిచి చెట్టుకి నీళ్లు కొట్టానండి. ఇప్పుడు చాలా చక్కగా అసలు చెట్టంతా ఇగురుతో కళకళలాడుతూ వచ్చింది. ఇప్పుడు ఆకు చూస్తేనే నమిలి పడేయాలన్నంత ఇదిగా ఉందన్నమాట.
మనం మొక్కలకి ఒకే రకమైన కంపోస్ట్ ఎరువులు కాకుండా అప్పుడప్పుడు మారుస్తూ ఉండాలండి. అప్పుడే చాలా బలంగా ఎదుగుతాయి అన్నమాట ఉన్న కొద్ది పాదులైనా. అయితే నేను ఒక రెండు మూడు రోజులు కోళ్ళ పెంటని వేసి నానబెట్టుకున్నానండి. అయితే పైన మూత పెట్టలేదు, ఎందుకంటే కోళ్ళ పెంట అంటేనే కొంచెం వాసన వస్తుంది కదా. మూత పెట్టకుండా రెండు రోజులకు రోజు కలుపుతూ ఒక మూడు నాలుగు రోజులు అలాగే నానబెట్టానండి. ఇంకా అందులోనే ఇంకా కిచెన్ వేస్ట్ కూడా పోసుకుంటూ అలాగే ఒక రెండు మూడు సార్లు కలుపుకుంటూ ఉన్నాను. ఇంకా ఇప్పుడు మల్లెపూలు స్టార్ట్ అవుతాయి కదండి, మార్చి నెల నుంచి మల్లెపూలు వస్తాయి మనకి. అంటే బయట మార్కెట్లో ఉండే వేరు హైబ్రిడ్, ఇవి నాటి కదా మన ఇండ్లల్లో పూసేయి. చక్కగా పాదు చేసుకొని ఆకు దూసుకొని ఆ పాదులో వేసుకుంటే చక్కగా ఆకంతా కుళ్ళి బలమైన కంపోస్ట్ ఎరువుగా తయారవుతుందండి. మనకి కంపోస్ట్ ఎరువులు బయట నుంచి కొనాల్సిన అవసరం ఉండదు అసలుకి. మనం కోడి పెంట అనేది లిక్విడ్గా ఇచ్చుకునేటప్పుడు డైరెక్ట్గా పోయకూడదండి, చెట్లన్నీ చచ్చిపోతాయి. అందుకోసం ఒక మూడు నాలుగు రోజులు బాగా నానబెట్టి వేడంతా గుంజుకున్న తర్వాత చెట్లన్నిటికీ నీళ్లు పెట్టుకొని మామూలు వాటరు, అప్పుడే ఈ కోడిపెంట లిక్విడ్ కొద్ది కొద్దిగా లోటాడు చొప్పున పోసుకుంటే సరిపోతుంది మన మొక్కలన్నిటికీ. మొత్తం లిక్విడ్ ఒకటే చెట్టుకి పోయకూడదండి. ఈ లిక్విడ్ అనేది ఆకుకూరలకి అవసరం లేదు, ఎందుకంటే వాటి కాడలు చాలా లేతగా ఉంటాయి కాబట్టి కొంచెం ముదిరిన చెట్లకి పోసుకోవాలన్నమాట. నేను కరివేపాకు చెట్టు వేసి ఒక మూడు సంవత్సరాలు కంప్లీట్ అయిందండి. చూడండి ఎంత లావు వచ్చిందో మొదలనేది. ఇలాంటి లిక్విడ్స్ వేయడం వల్లనే అలా వచ్చిందనమాట. ఇంకా వాటి ఆకులు దూసి వాటికే పోయడం. టోటల్గా ఏ మొక్కలైనా కంపోస్ట్ అనేది వాటి ఆకులు వాటికే వేస్తే కనుక చక్కని బలమైన ఎరువులుగా తయారవుతాయి అన్నమాట. ఇప్పటికిప్పుడు కాకపోయినా సరే మనం ఇలాంటి చెత్త అంతా చూడండి, చిక్కుడు చెట్టు ఎంత ఆకు రాలుతుంది. ఈ ఆకంతా చక్కగా ఊడ్చుకొని పోగు చేసుకొని మనం ఆ చెట్ల మొదట్లలోనే నెట్టుకొని వాటర్ పెట్టుకుంటే కనుక మనకి మళ్ళీ నెక్స్ట్ రాబో వర్షాకాలం కల్లా చక్కగా ఎరువు తయారవుతుందండి. ఈ మిరప చెట్టు ఒక్కటే కానీ ఎన్ని కాయలు కాసిందో ఈ సంవత్సరానికి. ఇప్పటికి కూడా ఇంకా మళ్ళీ ఎగురొస్తుందన్నమాట నెక్స్ట్కి. వాటర్ యాపిల్ చెట్టు అండి. చూడండి చెట్టు నిండా గెలల గెలలు ఏ విధంగా వచ్చాయో. చెట్టంతా గెలలు గెలలు పిందెలు అనమాట ఇప్పుడు.
చూడండి, తల్లి కోడి బయట ఉంటుంది, పిల్లల్ని లోపల తోలుద్ది మేయమని. ఇదే దీని పని. మనకి ఇంట్లో చోటు లేకపోయినా చాలామంది మిద్దె తోటల కింద పెంచుకుంటున్నారండి. మొక్కలంటే ఇంట్రెస్ట్ ఉన్నవారు ఏ విధంగానైనా పెంచుకుంటారనమాట. మొక్కలు పెంచుకోవాలంటే ప్లేస్ కాదండి, మనసు ఉండాలి. ఏ కొద్ది చోట్లోనైనా పెంచుకుంటున్నారు చాలామంది ప్రకృతి ప్రేమికులు. వీడియో నచ్చినట్టయితే like, share, subscribe. Thank you for watching.